ఇక కాసేపట్లో AP Cabinet సమావేశం జరగనుంది. సీఎం chandrababu అధ్యక్షతన సచివాలయంలో జరగనున్న కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. రాజధాని భూసేకరణకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఎస్ఐపిబి నిర్ణయాలకు ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. పలు సంస్థలకు భూ కేటాయింపులు అసెంబ్లీ సమావేశాలపై చర్చించనుంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలనే ఆలోచనలో ఉంది ఏపీ ప్రభుత్వం. ఇక దీనిపై మరింత సమాచారం మనకి అందించడానికి ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర ఉన్నారు. నరేంద్ర, చెప్పండి.
ఆంధ్రప్రదేశ్లో వెలగపూడి సచివాలయంలో సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన మరి కాసేపట్లో AP Cabinet సమావేశం ప్రారంభం కాబోతుంది. ఈ కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ముందుకు వెళ్ళబోతుంది. ముఖ్యంగా నవ్యాంధ్ర రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి కేబినెట్ చాలా కీలకంగా ముందుకు వెళ్తుంది. సిఆర్డీ అధికారులు కూడా వేగంగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఒక పక్క ఏదైతే రాజధానికి సంబంధించినటువంటి భూముల్ని భూ సమీకరణ ద్వారా ముప్పై వేల మందికి పైగా రైతుల నుంచి తీసుకోవడం జరిగింది. కొన్ని వేల ఎకరాల భూములను కూడా భూ సమీకరణకు తీసుకున్నారు. వాటన్నిటిని కూడా డెవలప్ చేసే విధంగా ముందుకు వెళ్తుంటే కొంతమంది రైతులు భూ సమీకరణకు ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే భూ సమీకరణకు ముందుకు రాలేదో వాళ్ళ వల్ల రాజధాని ప్రాజెక్టుకి ఇబ్బందికర పరిస్థితులు ఉండేటువంటి అవకాశం ఉందంటూ ఇప్పటికే ప్రభుత్వం అనేక సార్లు చెప్పింది. దానికి తగిన విధంగానే పద్దెనిమిది వందల ఎకరాలను రైతుల ద్వారా భూసేకరణ ద్వారా తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. దానికి సంబంధించి మన సిఆర్డీఏ సమావేశంలో కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు కేబినెట్ లో దాని మీద చర్చించి భూసేకరణకి వెళ్లే దాని మీద కేబినెట్ కూడా ఆమోదం తెలిపేటువంటి అవకాశం ఉంటుంది. అయితే భూ సమీకరణకి ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగానే ఉంది. రైతులు సహకరించి భూ సమీకరణకు వస్తే రైతులకి మంచి జరుగుతుంది. అలా విధంగా సహకరించకపోతే భూసేకరణ ద్వారా ఆ భూములు తీసుకునేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం వేగంగా ముందుకు అడుగు అడుగులు వేస్తుంది. దానికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని ఈ రోజు తీసుకోబోతూ ఉన్నారు. మరోపక్క రాజధాని ప్రాజెక్టులకు సంబంధించి ఏదైతే కొన్ని కీలక నిర్ణయాలు కూడా ఈరోజు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఎస్ఐపిబికి సంబంధించినటువంటి నిర్ణయాలు గతంలో ఏదైతే తీసుకుందో వాటికి ఈరోజు కేబినెట్ కూడా ఆమోదం తెలిపేటువంటి అవకాశం ఉంది. రాజధానిలో పనులన్నీ కూడా వేగవంతంగా ముందుకు తీసుకువెళ్లేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరోపక్క రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి తాజా పరిస్థితులు, వర్షాలు, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితుల మీద కూడా ప్రధానంగా కేబినెట్ లో చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరొక పక్క ఈ నెల జరగాల్సిన ఈ నెలలో అసెంబ్లీ సమావేశాలు జరిగేటువంటి అవకాశం ఉంది. అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కూడా ఈరోజు కేబినెట్ లో చర్చించి ఎప్పటి నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలనే దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. దానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపేటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి భూముల కేటాయింపుల మీద కూడా ఈ రోజు కేబినెట్ లో నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు.
ఇక నరేంద్ర, అసెంబ్లీ సమావేశాలు పద్దెనిమిది నుంచి ఈ నెల ప్రారంభం కానున్నాయి కదా, అసెంబ్లీలో ఎలాంటి అంశాలు ప్రస్తావించనున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోనున్నారు?
ఏదైతే అసెంబ్లీ సమావేశానికి సంబంధించి ఈ రోజు కేబినెట్ లో చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అసెంబ్లీ సమావేశాలను ఎప్పటి నుంచి నిర్వహించాలనే దాని మీద కూడా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజు సాయంత్రానికి అసెంబ్లీ సమావేశాల మీద ఒక క్లారిటీ వస్తుంది. కేబినెట్ కూడా దానికి ఆమోదం తెలిపేటువంటి అవకాశం ఉంది. మరో పక్క రాజధాని నిర్మాణం కానీ, రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి కానీ, దాంతో పాటు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఫ్యామిలీ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ కార్డ్స్ కానీ, లేకుంటే రేషన్ కార్డులకు సంబంధించి కానీ, సంక్షేమ పథకాలకు సంబంధించి కానీ, ఒక పక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, వీటన్నిటికి సంబంధించి ముందుకు వెళ్తున్నటువంటి తీరు, దానికి సంబంధించి ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన, అదేవిధంగా రాష్ట్రంలో పెట్టుబడులు రావాలంటే పెద్ద ఎత్తున పరిశ్రమలకి భూ కేటాయింపులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ భూ కేటాయింపులకు సంబంధించి కూడా అధికారులు పూర్తి స్థాయిలో అన్ని కూడా సిద్ధం చేశారు. దాని మీద ఈరోజు కేబినెట్ లో చర్చించిన తర్వాత వాళ్ళు పరిశ్రమలకు భూములు కేటాయించే విధంగా కూడా కేబినెట్ నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు ఒక పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితుల మీద కూడా కేబినెట్ లో చర్చించేటువంటి అవకాశం ఉంది. మరొక పక్క ఏదైతే ఈ వర్షాల వల్ల పెద్ద ఎత్తున రైతులు కూడా నష్టపోయారు, పంటల పరంగా కూడా ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి రైతులకు సంబంధించి క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా మొన్న కృష్ణా గోదావరి నదులకు వచ్చినటువంటి వరదల వల్ల లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పడినటువంటి విధానం, ముఖ్యంగా అధికారులు వ్యవహరించినటువంటి తీరు, వీటన్నిటి మీద కూడా కేబినెట్ లో చర్చకు వస్తుంది. దాంతో పాటు పలు పరిశ్రమకు సంబంధించినటువంటి భూ కేటాయింపులు, అదేవిధంగా అసెంబ్లీ సమావేశాల మీద ఒక నిర్ణయం, దాంతో పాటు ఏదైతే రాజధానికి సంబంధించినటువంటి పనులు వేగంగా ముందుకు తీసుకున్నటువంటి అంశాల మీద ఈరోజు కేబినెట్ లో చర్చించి chandrababu నాయుడు అధ్యక్షతన కేబినెట్ లో ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Narendra.